హాయ్ రా. ఏంట్రా మూడాఫా? ఏంట్రా ఈ సైలెన్స్?
ఈ లైఫ్ ఏం లైఫ్ రా, ఎటు అర్థం కాదు. కోరుకునేది దొరకదు, దొరికేది నచ్చదు. దేవుడు కష్టాలను నెట్టేసి రెస్పాన్సిబిలిటీస్ గుర్తు చేస్తాడు చూడు, క్రూవల్ మైండెడ్. కొన్ని కొన్నిసార్లు అనిపిస్తుంటుంది అసలు ఎందుకు పుట్టానా అని. అసలు నా శాలరీ ఎంతరా చెప్పు, నా శాలరీ ఎంత?
Twenty five thousand.
Month ఎండ్కి నాకు పదివేలు కూడా మిగలట్లేదు తెలుసా నీకు? అరే ఎప్పుడు చూడు ట్యాబ్లెట్స్ లేవు, హెల్త్ బాగాలేదు, హాస్పిటల్కి వెళ్ళాలి అంటుంటాడు. కన్నాడు కాబట్టి ఎన్ని రోజులు చూసుకున్నా, ఇంకెన్ని రోజులు రా? భరించడానికి ఓ హద్దు ఉంటుంది. రేపు పొద్దున్న నాకు పెళ్ళవుతుంది, నేను ఈయన సేవలు చేసుకుంటూ కూర్చుంటే నా పెళ్ళం డైవర్స్ పేపర్స్ నా మోహన కొడుతుంది. థూ, దరిద్రం రా ఈ లైఫ్.
దీనికేనా చాలా పెద్ద కష్టం వచ్చిందిరా నీకు. నీ వయసు ఎంతరా?
Twenty four,
నువ్వు జాబ్ ఎక్కి ఎన్నేళ్ళు అయింది?
two years.
మీ నాన్నకి యాక్సిడెంట్ అయ్యి వన్ ఇయర్ అవుతుంది. అంటే ఆయన లైఫ్ మొత్తంలో నీ జీతంతో బ్రతికింది ఈ వన్ ఇయరే. కానీ నువ్వు ఇరవై రెండేళ్ళుగా ఆయన మీదే పడి బ్రతికావు. రెక్కలొచ్చి ఆయన ఎగిరిపోవడం బాగానే ఉంది, మరి ఇచ్చినోడి మీద విసుక్కుంటే ఎలారా?
నాకంటే రెండేళ్ళు పెద్దోడివి కదరా, నీకే ఎంతైనా చెప్తావు.
ఎంత పెద్దోన్నైతేంట్రా, నేను నీ ఫ్రెండే కదా. లైఫ్ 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 అంటున్నావు. లైఫ్ అంటే ఏంట్రా? నోట్లో ఉన్న ముప్పై రెండు పళ్ళు కనిపించేలా నవ్వుతూ బ్రతికేస్తే చాలా. లైఫ్ అంటే వాల్యూస్ని కాపాడుకోవడం రా. ఆ వాల్యూ కరెన్సీ కట్టల్లోనో నువ్వు వేసుకున్న బట్టల్లోనూ ఉండదు, నిన్ను నమ్ముకున్న వాళ్ళ నవ్వుల్లో ఉంటుంది. మీ నాన్న ఆశలు తీర్చకపోవచ్చు, ఆకలి తీర్చాడు, అడిగిందల్లా కొనివ్వకపోవచ్చు, కానీ అవసరాలు చూసుకున్నాడు. మీ నాన్న చదివించిన డిగ్రీ సర్టిఫికేట్ పక్కన పెట్టి రోడ్డు మీదకి వెళ్ళి వంద రూపాయలు సంపాదించడానికి ట్రై చేయి. జీవితం అంటే ఏంటో తెలుస్తుంది. నీ కోపాన్ని కొలుతుంది, సాయంత్రంలోగా తగ్గొచ్చు. కానీ నువ్వు అన్న మాటలు ఆయనకు చచ్చేంత వరకు గుర్తుంటాయి. కనీసం పండగలకైనా ప్రేమతో ఒక చొక్కా కూడా కొనివ్వని మనకు తిట్టాక ఎంతవరకు ఉందో నువ్వే ఆలోచించు. నీకు కష్టం వస్తే అమ్మతో చెప్పుకుంటావు, అమ్మ కష్టం వస్తే నాన్నతో చెప్పుకుంటుంది, మరి నాన్న వరకు చెప్పుకోవాలిరా.
నాన్న ఎవరికి చెప్పుకోడురా, తన బాధలేవో తానే పడతాడు. కనీసం ఏడుపు కూడా రాదు. అయినా నాన్న ఇచ్చిన కంఫర్ట్స్కి అలవాటు పడ్డ మనం ఆయన పడే కష్టాన్ని ఏం పట్టించుకుంటాం. పేరెంట్స్ ఒక ట్వంటీ ఫైవ్ ఇయర్స్ కాలాన్ని ఫాస్ట్ ఫార్వర్డ్ చేసుంటే మనల్ని కనేవాళ్ళు కాదేమోరా. నేను నీలానే ఉండేవాడినిరా. కానీ ఒక రోజు వచ్చింది, నేను ఎప్పుడూ ఊహించని రోజు. చుట్టుపక్కల వాళ్ళంతా మా ఇంటి దగ్గర చేరారు. వాకిట్లో మా నాన్నను పడుకోబెట్టారు. అమ్మ చెల్లి ఒకటే ఏడుస్తున్నారు. నాకు స్ట్రైక్ అవ్వటానికి గంట టైం పట్టిందిరా. ఆ అట్మాస్ఫియర్ ఎలా ఉంటుందో తెలుసా? ఇక్కడి వరకే నీ జీవితం, నీ లైఫ్కి ఇంకా పులి స్టాప్ పడిపోయింది అనిపిస్తుంది. పేరెంట్స్ మనకు తిండి పెడతారు, చదివిస్తారు, తెలివితేటలు ఇస్తారు. మనం అవే తెలివితేటలు ఉపయోగించుకొని వాళ్ళని తక్కువగా చూస్తాం. ఒక మనిషి పడిపోయినప్పుడేరా ఎవరైనా చేయిస్తే బాగుండు అనుకుంటాడు. పక్కనే ఉంటావో పట్టించుకోకుండా ఉంటావో నీ ఇష్టం. రే ఎక్కడికి రా?
మా నాన్న దగ్గరికి రా.